జోహారులు కాళోజీ నీకు వేల వేల జోహారులు. కర్ణాటక రాష్ట్రములో రట్టాలిలో పుట్టినావు, పుట్టగానే తల్లి ప్రేమ కపుడే దూరమైనావు. కర్ణాటక రాష్ట్రంలో రట్టాలిలో పుట్టినావు, పుట్టగానే తల్లి ప్రేమ కపుడే దూరమైనావు. అన్న రామేశ్వరరావు అడుగుజాడలో పెరిగినావు, ఆర్య సమాజోద్యమంలో అడుగులేసి కదిలినావు. జోహారులు కాళోజీ నీకు వేల వేల జోహారులు, జోహారులు ప్రజల మనిషి ప్రజాకవికి జోహారులు. పౌరాకుల సంఘానికి ప్రతినిధిగా నిలిచినావు, గ్రంథాలయ ఉద్యమంలో నీ ప్రతిభను చాటినావు. పౌరాకుల సంఘానికి ప్రతినిధిగా నిలిచినావు, గ్రంథాలయ ఉద్యమంలో నీ ప్రతిభను చాటినావు. ఆంధ్ర మహాసభలలో ఆరితేరి నిలిచినావు, ప్రజాకవిగా పేరు పొంది ప్రజలలోన వెలిగినావు. జోహారులు కాళోజీ నీకు వేల వేల జోహారులు, జోహారులు ప్రజల మనిషి ప్రజాకవికి జోహారులు. ప్రజల గొడవే నా గొడవని కండకావ్యము రాసినావు, పుట్టుక నీది చావు నీది బ్రతుకు దేశానిదన్నావు. ప్రజల గొడవే నా గొడవని కండకావ్యము రాసినావు, పుటక నీది చావు నీది బతుకు దేశానిదన్నావు. నైజాము కారు పైన బాంబు చేత విసిరావు, తెలంగాణ పౌరుషాన్ని ఎలుగెత్తి చాటినావు. జోహారులు కాళోజీ నీకు వేల వేల జోహారులు, జోహారులు ప్రజల మనిషి ప్రజా కవికి జోహారులు. అక్షర రూపం దాల్చిన సిరా చుక్కలు లక్షల మెదళ్లను కదిలిస్తాయంటివి. అక్షర రూపం దాల్చిన సిరా చుక్కలు లక్షల మెదళ్లను కదిలిస్తాయంటివి. తెలంగాణ రచయితల సంఘంబు గడితివి, సారస్వత పరిషత్తుకు సారదైతివి. జోహారులు కాళోజీ నీకు వేల వేల జోహారులు, జోహారులు ప్రజల మనిషి ప్రజా కవికి జోహారులు. వసుదైక కుటుంబమే నా భావమంటివి, వసుధలోన మనుషులంతా ఒక్కటంటివి. కులమత భేదాలను కూల్చేయమంటివి, ప్రజలంతా హాయిగా బ్రతకాలే అంటివి. జోహారులు కాళోజీ నీకు వేల వేల జోహారులు, జోహారులు ప్రజల మనిషి ప్రజా కవికి జోహారులు.